ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
దేశంలో వరుస బాంబు బెదిరింపు కాల్స్ కొనసాగుతున్నాయి. ప్రముఖ నగరాలలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ కానీ ఇతర ప్రాంతాలపైన ఈ బాంబు బెదిరింపు కాల్స్ నమోదవుతున్నాయి. మొన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్, అంతకుముందు ఢిల్లీ ఎయిర్పోర్ట్, అదేవిధంగా కొన్ని రైల్వే స్టేషన్ల వద్ద ఈ బెదిరింపు కాల్స్ బాంబులు పెట్టామంటూ రావడం చూసాం. ఇప్పుడు తాజాగా ఏకంగా తాజ్ మహల్నే బాంబు దాడులు చేస్తామంటూ బెదిరింపు కాల్స్ రావడంతో ఒక్కసారిగా అధికారులు ఉలిక్కిపడ్డారు. తాజ్ మహల్ని వెంటనే అక్కడ భద్రతా సిబ్బంది అంతా కూడా చుట్టుముట్టి పూర్తిగా మూడు గంటల పాటు బాంబు స్క్వాడ్తో సహా తనిఖీలు చేపట్టారు. తాజ్ మహల్ లాంటి ప్రఖ్యాత ప్రదేశం, ప్రపంచ పర్యాటకులందరూ కూడా అక్కడికి వస్తుంటారు. అలాంటి ప్రాంతంలో బాంబు బెదిరింపు కాల్ అనేటువంటిది రావడం, బాంబులు పెట్టాము ఇక్కడ అంటూ కూడా చెప్పడంతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు భద్రతా సిబ్బంది అంతా కూడా. దీంతో తాజ్ మహల్ వద్ద పరిస్థితి ఏ రకంగా ఉంది, అక్కడ ఎందుకు బెదిరింపు కాల్స్ వచ్చాయి, వరుసగా దేశంలో ఈ పెహల్గాం దాడి తర్వాత వరుసగా ఈ యొక్క బెదిరింపు కాల్స్ అనేటివి ఎందుకు వస్తున్నాయి, అన్ని స్టేట్లలో కూడా ఈ యొక్క బాంబులు పెట్టామంటూ కూడా కాల్స్ వస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో బాంబులు పెట్టబోయేటువంటి పరిస్థితిని నిర్వీర్యం చేస్తున్న ఘటనలు కూడా మనం చూసాం. ఉగ్రవాదులకు సంబంధించిన లింక్స్ ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఈ అసలు బెదిరింపు కాల్స్కి సంబంధించి ఫేక్ కాల్సా, నిజంగానే చేస్తున్నారా, లేకుంటే ట్రై చేస్తున్నారా, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ ప్రేమ్, తాజాగా తాజ్ మహల్ని కూడా పేల్చేస్తామంటూ బెదిరింపు కాల్స్ రావడం దీంతో సంచలనంగా మారింది. ఎందుకు ఈ వరుస బెదిరింపు కాల్స్ వస్తున్నాయి?
సాయి, ప్రస్తుతం మనము పెహల్గామ్ అటాక్ తర్వాత భారతదేశంలో భిన్నమైన పరిస్థితులను చూస్తున్నాం. ఓవైపు ఆ ఉగ్రవాద మూలాలు ఉన్న వ్యక్తులను పోలీసులు అరెస్టు చేస్తున్న పరిస్థితి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా విజయనగరం, అదేవిధంగా మన తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ లో కూడా సమీర్ సిరాజ్ అనే ఇద్దరు వ్యక్తుల్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్న నేపథ్యం మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అయితే అయితే కొద్ది రోజులుగా చూస్తున్నాం ఈ పెహల్గామ్ అటాక్ తర్వాత దాదాపు హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ తో పాటు గో పంజాబ్ లోని అమృత్సర్ గోల్డెన్ టెంపుల్, అదేవిధంగా ఆ విజయవాడలో నిన్న మొన్న చూసినాం, విజయవాడ మొత్తం ఒక ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన పరిస్థితి. బీసెంట్ రోడ్డు చాలా రద్దీగా విపరీతమైన మార్కెట్ కి ఆ కేంద్ర బిందువుగా ఉన్న బీసెంట్ రోడ్ లో కూడా బాంబు పెట్టామని చెప్పి ఒక అనుమానిత కాల్ ఏదైతే ఉందో దాన్ని కూడా పోలీసులు ఆ మొత్తం కూడా సెర్చ్ ఆపరేషన్ చేసి అక్కడ ఏం లేదని చెప్పి వాళ్ళంతా కూడా ఒక నిర్ధారణకు వచ్చినప్పటికీ కూడా మరో మరొకసారి ఆ ఢిల్లీలో ఉన్న తాజ్ మహల్ కి సంబంధించి కూడా మరొకసారి ఈ యొక్క బెదిరింపు కాల్స్ అనేవి, మెయిల్స్ అనేవి రావటం ఒక్కసారిగా పోలీస్ వ్యవస్థనే కాదు ప్రజల్ని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి. ఎందుకు ఇలాంటి పరిస్థితి అంటే మనం ఒకసారి గతంలో కనుక చూస్తే హైదరాబాద్ కు సంబంధించి గోకుల్ చాట్, దిల్సుఖ్ నగర్, అదేవిధంగా లుంబిని పార్క్, అదేవిధంగా రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరుకు సంబంధించి ముంబై మొత్తం అట్టుడికిపోయిన పరిస్థితి. ఉగ్రవాదులు జిహాద్ కు సంబంధించి ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు ఆ మొత్తం ముంబైలో మారణకాండ సృష్టించింది మనం ఇంకా మన కళ్ళ ముందు మెదులుతుంది. ఎందుకంటే నూట డెబ్బై మూడు మంది ఆ మృతి చెందిరు తుపాకుల గుండ్లకు, ఏదో యాక్సిడెంట్ అయి చనిపోలే. మొత్తం ఆ జిహాద్ కు సంబంధించిన ఎవరైతే కసబ్ ఉన్నారో ఇలాంటి వ్యక్తులు దాదాపు కొంతమంది ఇక్కడికి వచ్చి ఆ మొత్తం కూడా ముంబై ప్రాంతం మొత్తం కూడా రక్తపాతం సృష్టించిన, నరమేధం సృష్టించిన ఆ ఘటన ఇంకా దేశం మర్చిపోలే. యావత్ భారతదేశం అంతా కూడా ఆ పం ఏదైతే ముంబై అనగానే ఆ యొక్క హోటల్ తాజ్ కావచ్చు, అక్కడ ఉన్న పరిసరాలు ఆ మొత్తం కూడా ఆ రక్తమయమైన ఆ పరిసరాలు గుర్తొస్తాయి. అయితే ప్రస్తుతం కూడా ఈ యొక్క వరుస కాల్స్, మెయిల్స్ ఏవైతే ఉన్నాయో పోలీసులకు నిద్రపట్టకుండా చేస్తున్నాయి. ఓవైపు ఈ యొక్క అటాక్ తర్వాత, పెహల్గాం అటాక్ తర్వాత జరిగిన ఈ మొత్తం పరిణామాలు చూస్తుంటే ఈ ఈ యొక్క అనుమానిత కాల్స్ కావచ్చు, మెసేజెస్ కావచ్చు, ఇవి బెదిరింపు కోసం చేస్తున్నారా, లేదంటే నిజంగానే అక్కడ పెట్టేందుకు వీళ్ళకు స్కోప్ ఉందా, అంటే కొంత భయభ్రాంతులకు గురి చేసే ఒక పరిస్థితిని దేశంలో క్రియేట్ చేస్తున్నారా అనేవి మనకు కొంత అనుమానాలకు తావిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా మనం చూస్తే ఈ తెలుగు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులు సమీర్, సిరాజ్ ఎవరైతే ఉన్నారో వీరు రేపు ఇరవై తొమ్మిది యోగా డే రోజు దాదాపు దేశవ్యాప్తంగా ఇరవై ప్రదేశాల్లో ఒకేసారి బాంబ్ బ్లాస్టింగ్ కి ఇందుకు సంబంధించి యువకులను కూడా రిక్రూట్ చేసుకొని వాళ్ళతోటి మానవ బాంబులను తయారు చేసినట్లుగా మనకు ఎన్ఐఏ దర్యాప్తులో కీలకమైన అంశాలు ఈ రోజు బయటకు వచ్చినాయి. దాదాపు వీరిద్దరు కూడా ఎవరైతే విజయనగరానికి సంబంధించిన సమీర్ ఉన్నాడో, ఇప్పుడు దాదాపు సిరాజ్ ఉన్నాడో, తను మూడు రోజులు కూడా నోరు మెదపలే ఏదైతే పోలీస్ కస్టడీలోకి తీసుకున్న తర్వాత.
ప్రేమ్, అంటే ముఖ్యంగా వరుస వరుసగా వస్తున్నటువంటి ఈ యొక్క బాంబు బెదిరింపులు అనేటివి ఆకతాయిల పని అనుకోవచ్చా, లేదంటే దేశంలో కొంత అలజడి వాతావరణాన్ని సృష్టించడానికి చేస్తున్నటువంటి కుట్రదారుల పన, లేదా పోలీసులు లేకుంటే అధికారులను డైవర్షన్ చేసి ఇంకేదైనా చేసేటువంటి ప్రయత్నం దిశగా ఈ యొక్క పరిణామాలు జరుగుతున్నాయా?
ప్రస్తుతం మాత్రం ఒక్కొక్క విషయం బయటికి ఎస్ నిజానికి పోలీసులను డైవర్షన్ చేసేందుకు అనుకోవచ్చు, మరోవైపు ప్రజల్ని పోలీసులను భయభ్రాంతులకు గురి చేసే ఒక ప్రక్రియగా మనకి ఇక్కడ కనిపిస్తుంది స్పష్టంగా. ఎందుకంటే ఆ ఎలాంటి ఇలాంటి పరిస్థితులు లేనప్పుడు మనము భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ పెహల్గామ్ అటాక్ తర్వాత ఇలాంటి కాల్స్ ఒకటి కాదు, ఒకటి ఆ గోల్డెన్ టెంపుల్, మరొకటి శంషాబాద్ ఎయిర్పోర్ట్, మరోవైపు విజయవాడలోని బీసెంట్ రోడ్డు, అదేవిధంగా తాజ్ మహల్. తాజాగా తాజ్ మహల్ కి సంబంధించి ఏదైతే ఆ ప్రపంచ వింతల్లో ఒకటైన తాజ్ మహల్ కి కూడా ఈ రోజు మెయిల్ రావటం, నిన్న మెయిల్ రావటం నుంచి అక్కడ మొత్తం కూడా బాంబ్ స్క్వాడ్ ప్రతి ప్రతి మూల మూల క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ ఏం లేదని చెప్పి ఆ ఒక నిర్ధారణకైతే వచ్చారు. అయితే కేరళ నుంచి ఒక మెసేజ్ వచ్చినట్లుగా, ఏదైతే మెయిల్ వచ్చినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. అయితే నిజానికి ఇవి ముందస్తుగా ట్రయల్స్ చేస్తున్నారు, అంటే పోలీసులు ప్రజలు ఎంత అలర్ట్ గా ఉన్నారు అనే ఒక టెస్టింగ్ చేస్తున్నారా, లేదంటే నిజంగానే పెడతానికి స్కోప్ ఉన్న ప్రదేశాలు కనుక అక్కడ ఒకసారి అలజడి సృష్టిస్తే ఎలా ఉంటుంది అని చూస్తున్నారా అనేది పోలీసుల విచారణలోనే ఇది బయటికి రావాల్సి ఉంది. అయితే ఎట్టకేలకు వీటన్నిటిని మాత్రం నిర్వీర్యం చేస్తున్నారు. ఎక్కడ కూడా బాంబులు లేవని పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎవరైతే అనుమానితులు ఎవరైతే కనిపిస్తే వెంటనే పోలీసులకు జాడ చెప్పాలని చెప్పి కూడా పోలీసులు ఎప్పటికప్పుడు దీనిపైన చెప్తున్న పరిస్థితి. మరోవైపు ప్రతి ఒక్కరు కూడా ఆ ఎందుకంటే పెహల్గామ్ అటాక్ తర్వాత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి పోలీసులు అదేవిధంగా దర్యాప్తు బృందాలు కూడా చెప్తున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
Right
Sai.
right thank you Prem. So మొత్తానికి అదే ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నగరాలు, ప్రముఖ ప్రాంతాలపైన ఈ యొక్క బాంబు బెదిరింపులు అనేటివిగా విపరీతంగా పెరిగిపోయాయి. తాజాగా తాజ్ మహల్ వద్ద కూడా బాంబులు బెదిరింపులు అనేటివి రావడం అక్కడ ఒక్కసారిగా అలజడి వాతావరణాన్ని సృష్టించింది. మూడు గంటల పాటు సెర్చ్ చేసినటువంటి బాంబ్ స్క్వాడ్కి అదొక ఫే ఫేక్ ఇన్ఫర్మేషన్ అన్నట్టుగా, అంటే ఎలాంటి బాంబులు అక్కడ లేవు అనేటువంటి విషయాన్ని గుర్తించి ఊపిరి పీల్చుకున్నారు. దీంతో పర్యాటకులు యథావిధిగా మరలా అక్కడ తాజ్ మహల్ సందర్శించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏమైనా కూడా వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు గత కొన్ని రోజులుగా అన్ని ప్రాంతాలలో బాంబులు పెట్టామంటూ వస్తున్నటువంటి మెయిల్స్ కానీ, కాల్స్ కానీ, మెసేజెస్ కానీ, ఇతరత్ర ఏ రకమైన కానీ ఈ యొక్క బెదిరింపులకు పాల్పడడం అనేది అయితే ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.